జమ్మూ కశ్మీర్లో ఇటీవలి కాలంలో పర్యాటకులపై అతిపెద్ద ఉగ్రదాడిగా జరిగిన తర్వాత పాకిస్తాన్ అప్రమత్తమవుతున్నట్లు తెలుస్తోంది. భారత్ నుంచి సర్జికల్ స్ట్రైక్స్ వంటి ప్రతిస్పందన వచ్చే అవకాశాలు ఉండడంతో సరిహద్దు శిబిరాలకు యుద్ధ విమానాలను తరలిస్తున్నట్లు సామాజిక మాధ్యమాల్లో స్క్రీన్ షాట్లు వైరల్ అవుతున్నాయి.
జమ్మూ కశ్మీర్ పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ మిలిటరీ అప్రమత్తమైనట్లు తెలుస్తోంది. పాక్ యుద్ధ విమానాలు కరాచీ నుంచి ఉత్తరాన ఉన్న వైమానిక స్థావరాలకు బయలుదేరినట్లు వార్తలొస్తున్నాయి. ఎక్స్లో విమానాల ట్రాకింగ్ స్క్రీన్ షాట్లను నెటిజన్లు షేర్ చేస్తున్నారు. ఆ స్క్రీన్ షాట్ల ప్రకారం కరాచీలోని దక్షిణ ఎయిర్ కమాండ్ నుంచి ఉత్తరం వైపుగా లాహోర్, రావల్పిండి సమీపంలోని స్థావరాల వైపు పాక్ ఎయిర్ ఫోర్స్ విమానాలు వెళ్లాయి. రావల్పిండిలో పాక్కు అత్యంత కీలకమైన నూర్ఖాన్ బేస్ ఉంది. ఇది భారత సరిహద్దుకు సమీపంలో ఉన్న స్థావరం. 2019 పుల్వామా ఉగ్రదాడిలో 40 మంది సైనికులు అమరులయ్యారు. వెంటనే పాకిస్తాన్ సరిహద్దు దాటిన భారత వాయుసేన బాలాకోట్లోని జైషే మహ్మద్ గ్రూప్ శిక్షణ శిబిరాలపై వైమానిక దాడులు చేసింది. ఈ నేపథ్యంలో మరోసారి తమ భూభాగంలోని ఉగ్ర శిబిరాలపై భారత సర్జికల్ స్ట్రైక్ చేస్తుందన్న అనుమానంతో పాకిస్తాన్ అప్రమత్తమవుతున్నట్టు తెలుస్తోంది. ఈ పరిణామాలపై ఎలాంటి అధికారిక ధృవీకరణ లేదు. కాగా పహల్గాంలో జరిగిన దాడిపై పాకిస్తాన్ అధికారికంగా స్పందించింది. ఈ ఘటనతో తమకు ఎలాంటి సంబంధం లేదని ఆ దేశ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ అన్నారు. జరిగిన ప్రాణ నష్టం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్నామని, మృతుల కుటుంబాలకు సానుభూతి తెలుపుతున్నట్టు పేర్కొన్నారు. అదే సమయంలో అనేక రెచ్చగొట్టే వ్యాఖ్యలను పాకిస్తాన్ చేసింది.